విశాఖGVMC నూతన కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన P.సంపత్ కుమార్ని పారిశ్రామిక ప్రాంత కార్పొరేటర్లు మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలుపుతూ పుష్పగుచ్చం అందజేసి సాల్వతో సత్కరించారు. అనంతరం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న సమస్యలను కమిషనర్కి వివరిస్తూ కూటమి ప్రభుత్వంలో పారిశ్రామిక ప్రాంతం మరింత ప్రగతి బాటలో నడుస్తాయని విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నలభైవ వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు, యాభై ఏడవ వార్డు కార్పొరేటర్ మురు వాణి నానాజీ, యాభై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ గులిగిందల లావణ్య, అరవయవ వార్డు కార్పొరేటర్ పివి సురేష్, అరవై రెండవ వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు మరియు దాడి సత్యనారాయణ, పుర్రి సురేష్ యాదవ్, గులిగిందల కృష్ణ పాల్గొన్నారు.